హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు బ్లాక్ టాప్ రోడ్ అండి. మనకు ముంబై NationalHighway నుంచి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్స్లో మనకు టెన్ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు థర్టీ త్రీ ఫీట్ నక్ష రోడ్ని ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ల్యాండ్ వచ్చేసి ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. Pure pure black soil. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు నాలుగు మూలలు ఈక్వల్గా స్క్వేర్ బిట్టులో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఇందులో ఒక బావి కూడా ఉంటుంది. ఫుల్ వాటర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ నైంటీ కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ మనకు సైజ్ ఉన్న వేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వేరే సైడ్ వచ్చేసి కంది వేశారండి. కాటన్ వేశారు, కంది వేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే మనకు సేల్కు రావడం జరిగింది. మనకు అతి తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, ఝరాసంగం మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి చూసుకుంటే ఓన్లీ సిక్స్ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు ఇక్కడ నుంచి నిమ్స్ వచ్చేసి ఓన్లీ సెవెన్ కిలోమీటర్స్లో మనకు నిమ్స్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు చాలా తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఇది అర్జెంట్ సేల్కు ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు ప్యూర్ బ్లాక్ సాయిల్. ఇక్కడ చూడండి, ఫుల్ వాటర్ ఉంది, ఒక బావి ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ముంబై NationalHighway నుంచి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్స్ మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. విలేజ్ నుంచి చూసుకుంటే ఓన్లీ వన్ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కంది వేశారు. ఇది కంది అండి. మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి thirty six lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకాలంటే దొరకదు ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ప్రాపర్టీ. మనకు చాలా తక్కువ ధరలోనే ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. Okay friends, thank you.